ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మా యువ నాయకులు దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇసుక రీచ్ల మీద ఒక అవగాహన అనేది ఈరోజు రావడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉంటే గత 5 ఏళ్ల నుంచి నిర్విరామంగా ఈరోజు ఇసుకని ఎత్తేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముదివర్తి గ్రామంలో గతంలో చూసుకుంటే ఇక్కడంతా కూడా గాలి దెబ్బలు అనేది ఉండేది. ఆ గాలి దెబ్బలను దాటి ముదివర్తిలోకి వాటర్ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఏంటంటే ఏదన్నా చిన్న వరద వచ్చినా కూడా ముదివర్తి గ్రామానికి ఆనుకొని వచ్చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు ముదివర్తి గ్రామం బిక్కు బిక్కుమంటూ ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. ఎన్నోసార్లు మేము ఈరోజు ఈ రీచ్ మీద ఈ యొక్క ధర్నాలు చేయడం జరిగింది. కనీసం 4 కేసులు నా మీద పెట్టి లోపలేసారే తప్ప ఏ రోజు దాన్ని పరిష్కారం చూపించిన దాఖలాలు కూడా లేదు. ఏదైనా సరే చిన్న ధర్నా చేయాలన్నా కూడా ఇమీడియట్గా 5 నిమిషాల్లో దేశంలో లోపలేసే పరిస్థితి వస్తూ ఉంది. ఈ యొక్క ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ యొక్క కరకట్టల గురించి మేము ఎన్నోసార్లు ప్రశ్నించాం. ఎందుకంటే ముదివర్తి గ్రామం ఏ రోజైనా సరే మునిగిపోయే పరిస్థితి ఉంది, గ్రామస్తులు ఈరోజు చచ్చిపోయే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి మేము తెలియజేసినా కూడా ఇసుక మీద ఉన్న ధ్యాస గ్రామ ప్రజల మీద కూడా లేదు. ఈ 5 ఏళ్లలో ఎన్నోసార్లు చెప్పాడు ఈ యొక్క డెవలప్ చేస్తామని చెప్పేసి, ఈ కరకట్టలన్నీ కూడా బాగు చేస్తామని చెప్పేసి. ఈరోజు ఒక తట్ట మట్టేసిన పాపాను బాల. కానీ గతంలో ఏదో కాంట్రాక్టులు మాత్రం తీసుకున్నారు, కానీ ఈ తమలపాకు మందంలో మాత్రమే ఈ యొక్క కరకట్టల మీద వేశారు. ఆ డబ్బులన్నీ కూడా జోబులో బుక్ చేసేసారు. నాయకులకు కొంత, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి కొంత ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముదివర్తి గ్రామంలో ఈరోజు మాకు ప్రధాన సమస్య కూడా ఏంటంటే ఈ యొక్క పూర్తిగా ఎత్తేసిన దానివల్ల ఈ యొక్క సముద్రపు నీళ్లు ఎప్పుడైతే మన గ్రౌండ్ వాటర్ అది పెరిగిన దానివల్ల ఉప్పు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంది. ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో గ్రామ వాటర్ ఫెసిలిటీ కాకుండా పొలాలకు కూడా నీరు అందే పరిస్థితి కూడా ఈరోజు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే దీని మీద పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ఈరోజు మా దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నోసార్లు ఈరోజు ఈ యొక్క పోరాటాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారే కానీ కనీసం ఈరోజు 5 సంవత్సరాలు అంటే 25 ఏళ్ల నుంచి నేను 5-6 సంవత్సరాలు 5-6 దఫాలుగా నేను ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాను అంటున్నావే కానీ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇది మాది అనే పరిస్థితి ఈరోజు లేదు. ఎందుకు కారణం కూడా ఏంటంటే ఆయన నాన్ లోకల్. ఈరోజు దినేష్ రెడ్డి గారు కానీ పోలంరెడ్డి గారు కానీ ఎందుకు ఇవన్నీ తాపత్రయపడుతున్నారు, గ్రామస్తుల మీద ఎందుకు ఈ బాధలు ఎందుకు పడుతున్నారంటే వీళ్ళు స్థానిక నాయకులు. ఈరోజు దోసుకొని నేను ఎప్పుడైనా సరే మేము మా ఊరికి వెళ్ళిపోవచ్చు అనే ఒకే ఒక ఉద్దేశం తప్ప వేరేది కనిపిస్తాం లేదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఖచ్చితంగా దినేష్ రెడ్డి గారు చెప్పినట్టు రేపు ప్రభుత్వం రాగానే దీని మీద ఎంక్వైరీ వేయాల్సిందే. ఖచ్చితంగా ఈ బొక్కిన దొంగలందరినీ కూడా బొక్కి ఈ యొక్క కక్కిచ్చి ఖచ్చితంగా గ్రామాభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం కూడా ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తాం.
Yeah.